కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కుప్పిలి పద్మగారు రాసిన ఆడిపాడిన ఇల్లు. అప్పుఘర్ దాటి స్కూటర్ భీమిలి రోడ్డు వైపు వెళ్తుంది. ఎడంవైపు కొండ, దానిపై పచ్చదనాన్ని సంతరించుకున్నట్టుగా చెట్లు, కుడివైపు సువిశాలంగా పరుచుకున్న సముద్రం, నీలంగా, ఓదాగా, తెల్లగా, పచ్చగా. అబ్బో, ఆ సాగరదేవత సౌందర్యం ఎన్నో రూపాల మనసుని ఆరాటపెడుతుంది. రాజు నడుం చుట్టూ చేతులేసి నిశ్చింతగా స్కూటర్ వెనక సీటుపై కూర్చొని పరిసరాల అందాలను చూస్తోంది వసుధ. వేగంగా వెళుతున్న స్కూటర్కి లారీలు, సిటీ బస్సులు, కార్లు, జీపులు ఎదురొస్తున్నాయి. భీమిలి వైపు ఐస్ క్రీం బండిని తోసుకుంటూ వెళుతున్న కుర్రాన్ని చూసి ఇలా ఎక్కడి వరకు తీసుకెళ్తాడో, అవి అమ్మితే ఎంతొస్తుందో, దాని మీద ఎంతమంది బతకాలో అంటూ జాలిపడ్డాడు రాజు. భీమిలి వెళ్తున్న ఆనందంలో ఉందేమో వసుధ ఐస్ క్రీం కావాలని అడగలేదు. రాజు స్కూటర్ ఆపాడు. ఆమె దిగి చుట్టూ చూసింది. సముద్రపు అలల హోరు తప్ప మానవపరమైన సవ్వడులేవీ లేని ఆ ప్రదేశంలో అక్కడక్కడా కట్టిన ఇళ్లు దర్శనమిచ్చాయి. ఇక్కడితో విశాఖ ఆఖరు, ఇక్కడి నుండి భీమిలి మొదలు, ఇదిగో ఈ స్థలం నాది అంటూ మైలురాయిని చూపిస్తూ అన్నాడు రాజు. విశాఖ అతని స్థలంతో ఆఖరవుతుంది. అక్కడి నుండి భీమిలి మొదలవుతుంది. ఆమె ఆశ్చర్యంగా ఆ స్థలాన్ని చూస్తూ సంబరంగా పరిగెత్తింది. రాళ్లు తగులుతున్నా, ముళ్ళకంపలు గీరుకుంటున్నా లెక్కలేని తనంగా అటూ ఇటూ హడావిడిగా తిరిగింది. స్థలం వెనుక అక్కడక్కడ గుంపుగా సరుగుడు చెట్లు, ఇసుక, సముద్రం. ఇక్కడ ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, ఎంచక్కా రోజు సముద్రం మీద తెప్పపై వెళ్ళొచ్చు అన్నాడు అతను. ఢిల్లీ వదిలి మనం ఇక్కడ వస్తే భీమిలి ఇంట్లోనే ఉండాలి అంటూ ఖచ్చితంగా చెప్పేసింది వసుధ. అతను నవ్వుతూ, ఆ ఇల్లంత బాగుంటుందా అని అడిగాడు. నువ్వే చూస్తావుగా అంటూ స్కూటర్ ఎక్కింది. ఎర్రటి మట్టి దిబ్బలు. భీమిలిలో ఓసారి ఊరు ఊరంతా ఎర్ర మట్టి దిబ్బల వైపు ఉరకలు పరుగులపై కదిలారు. విశాఖలో చదివే పిల్లలు జంటలు జంటలుగా, గుంపులు గుంపులుగా భీమిలి తీరానికి రావడం సర్వసాధారణం. అలా వచ్చిన జంటలోని ఓ కుర్రాడు దురదృష్టవశాత్తు వర్షంలో తడిసిన ఎర్ర మట్టి దిబ్బలో కాలువేయడం, ఆ మట్టి దిబ్బ అతన్ని తనలోకి లాక్కోవడం క్షణంలో జరిగిపోయింది. ఆ యువతి హాహాకారాలతో భీమిలి ప్రతిధ్వనించింది. ఆ అమ్మాయి కన్నీటితో మరొక సముద్రాన్ని సృష్టించింది. పాపం, ఇప్పుడు ఆమె ఏం చేస్తుందో? అతన్ని తలుచుకుంటూ మరొకరిని జీవితంలోకి ఆహ్వానించిందా, లేక అతన్ని జ్ఞాపకంగా మిగిల్చుకొని కొత్త జీవితం ప్రారంభించిందా? అసలు ఈ రెండిట్లో ఏది మంచిది? మనిషిని సజీవంగా ఉంచేది, జీవితాన్ని ఉత్సాహంగా నడిపించేది ఏదైనా ఉత్తమమైనదే.
ఇదేనా భీమిలి? అడిగాడు అతను జ్ఞాపకాల నుంచి బయటికి వస్తూ. అదిగో అదే నరసింహస్వామి కొండ. ఈ కొండపైనే భీముడు రాక్షసుణ్ణి చంపాడు. అందుకే ఈ ఊరికి భీమునిపట్నం అని పేరొచ్చింది. పైకెళ్దామా అంటూ చంటి పిల్లాడికి వివరించినట్టుగా చెప్పింది. స్కూటర్ ఆపి ఆ ఎండలో మెట్లెక్కి కొండపైకి వెళ్లారు. రోజు ఉదయం ఈ కొండకొచ్చేదాన్ని నిద్రగన్నేరు చెట్టును చూస్తూ చెప్పిందామె. చిన్నప్పుడు అంత భక్తా? అబ్బెబే, ఇవిగో ఈ పూల కోసం అంటూ రాలిన నిద్రగన్నేరు పూలను ఏరుకుంటూ చెప్పింది ఆమె. ఇంకా పైకెళ్తే కొలనుంటుంది. దాన్ని సీతమ్మ కొలనో ద్రౌపది చెరువు అంటారు. పరిశోధనావేత్తల కనుబొమ్మలు ముడుస్తూ అందామె. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా? నుదుటిపై కారుతున్న చెమటను తుడుచుకుంటూ భయంగా అడిగాడు అతను. సాయంత్రం వెళదాం కన్రెప్పలు ఆర్పుతూ వరమిచ్చిన దేవతలా అంది. ఇద్దరూ కిందికి వచ్చారు. మీ ఇల్లెక్కడా? కాస్త ఊరంతా తిరిగి వెళ్దాం, ఇంట్లో కడితే బయటికి రావాలనిపించదు అంది ఆమె. అసలు నువ్వు ఇల్లు గుర్తుపట్టగలవా? అనుమానంగా అడిగాడు. భలేవాడివే, పుట్టింది విశాఖ అయినా 3 రోజులు పాపాయిగా పెరగడం మొదలుపెట్టింది ఇక్కడే అంది ఆమె. ఎన్నేళ్ళు వచ్చే వరకు ఇక్కడున్నావు? 10 ఏళ్ళు. నాన్నగారికి ఢిల్లీలో ఉద్యోగమైనా నేను ఇక్కడే అమ్మమ్మ దగ్గరే పెరిగాను. నాకు 10 ఏళ్ళుండగా తాతగారు పోయారు. అమ్మమ్మ ఎవ్వరి దగ్గరికి ఉండడానికి ఇష్టపడలేదు. ఇంటిని ఎవరో దూర బంధువులకు అమ్మేసి అమ్మమ్మ మధుర వెళ్ళిపోయింది. నేను ఈ ఊరు విడిచి వెళ్ళనన్నా కూడా ఢిల్లీ పంపించేసింది. నువ్వు అందంగా ఉన్నావనో ఇంజనీర్వనో ప్రేమించలేదు, విశాఖ అబ్బాయివని ప్రేమించాను రహస్యం చెబుతున్నట్టుగా చెప్పిందామె. ఇలా ఎండలో భీమిలి అంత తిప్పుతావని తెలిస్తే నువ్వెంత ప్రేమించినా పెళ్లి చేసుకునేవాడిని కాదు అన్నాడు అతను. భీమిలి గురించి నీకేం తెలుసు? ఆగాగు, ఇదిగో ఇదే గంట స్తంభం. ఇదేమిటి ఇంతలా మారిపోయిందంతా? అప్పట్లో ఇంత ఇరుగ్గా ఉండేది కాదు. అసలు ఊర్లో సినిమా హాల్సే ఉండేవి కావు. అయ్యో, ఊరంతా ఏమిటి ఇలా ఇరుగ్గా అయిపోయింది దిగులుగా అందామె. ఆ ఎదురు సందులోకి వెళ్ళు. ఇదే నేను చిన్నప్పుడు చదివిన స్కూలు. నాకోసారి క్లాస్లో మోస్ట్ సైలెంట్ గర్ల్ అనే అవార్డు వచ్చింది. ఓ సోప్ బాక్స్ ఇచ్చారు తెలుసా? పూర్తిగా మారిపోయిన పాఠశాల భవనాన్ని చూస్తూ చెప్పింది ఆమె. నీకా? గలగలా మాట్లాడుతున్న ఆమె వైపు అనుమానంగా చూస్తూ చెప్పాడు. నాకే చిన్నప్పుడు. పెద్దయ్యాక కాలేజ్లో మోస్ట్ యాక్టివ్ స్టూడెంట్ అని ఇచ్చారులే. అసలు విషయం ఏమిటంటే ఏ ఏ ప్రైజులు ఉన్నాయో చూసుకొని నేను అలా మారిపోతూ ఉంటానన్నమాట. ఇంతకీ నీకేమైనా ప్రైజులు వచ్చాయా అని అడిగింది.
జెంటిల్మ్యాన్ ఆఫ్ the black అని ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు హాస్టల్ వాళ్ళు ఇచ్చారు. నిజంగా నువ్వు జెంటిల్మెన్వే. ఇదిగో ఇదే రౌండ్ బంగ్లా. మరో చరిత్రలో బాలు స్వప్న అని రాసుకున్నది ఇక్కడే. విశాఖ రచయితలు చాలామంది ఇక్కడ కూర్చుని నాటకాలు కూడా రాశారు. ఇది నిజానికి డచ్ వారి బంగ్లా, వారి వారసత్వం, వారి జ్ఞాపకాలు అంటూ ఇసుకలోకి పరిగెత్తింది. ఇవే చలంగారు ముచ్చటపడిన సముద్రపు రాళ్ళు అంటూ టూరిస్ట్ గైడ్లా అందామె. ఆహా అన్నాడు అతను. నిజంగా ఇవే అంటూ కాస్త ముందుకు వెళ్ళగానే ఇంకాస్త ఉన్నతంగా నున్నగా నిగనిగలాడుతూ నీలి కెరటాలతో ఆడుకుంటున్న పాత రాళ్ళు కనిపించగానే వాటి వంక అనుమానంగా చూస్తూ, రాజా, చలంగారికి ఇష్టమైన రాళ్ళు అవి కావు, ఇవి, ఇందాక పొరపాటు పడ్డాను అంది ఆమె. అతను అయోమయంగా చూస్తూ, నాకేమీ తెలీదు, నువ్వేం చెబితే అదే అనుకోవాలి అంటూ నవ్వాడు. మా బుజ్జివి కదా, నిజంగా ఇవే అంటూ నమ్మమని అతని గడ్డం పట్టుకుని బతిమలాడింది. సరే సరే, మీ ఇల్లెక్కడా అంటూ నీరసంగా అడిగాడు అతను. అదిగో ఆ కనిపించే వీధిలోనే అంది ఆమె. బతికించావు, ఇంకెక్కడెక్కడ తిప్పుతావునని భయపడుతున్నాను. పసితనపు గుండెల్లో చదరని తరగని ఆకర్షణ నింపిన భీమ్లీ జలపాతపు సౌందర్య వింత సోయగాలు, కెరటాల మార్ధవపు కేళీ విలాసం, అలల లేతదనం, తెల్లని నురుగు, గాలిలో మెరుపు, మరే సముద్రంలో కనిపించని సుకుమార గాంభీర్యం గుండెల్నిండా నింపుకొని ఆమె తన ఇంటివైపు కదిలింది. ఎర్రటి పోస్ట్ బాక్సు, ఎత్తరుగుల ఇల్లు. ఇదే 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 ఇల్లు. ఇక్కడే ఈ ఇంటి ప్రాంగణంలోనేగా తను పెరిగింది, అడుగులేసింది, అక్షరాలు దిద్దింది. ఇదేనా మీ ఇల్లు అడిగాడు అతను. ఇదే అంటూ ఉద్వేగంగా ఆ ఇంట్లోకి ప్రవేశించింది ఆమె. అతను కూడా వెళ్ళాడు. ఇదే ఇదే కచేరీ గది. ఈ గోడల పైన చూడు, గాంధీ, నెహ్రూ, మోతీలాల్, సరోజినీ నాయుడు. తాతగారు గాంధేయవాది. ఇదిగో రాట్నం. ఆయనకు కాంగ్రెస్ పార్టీ అంటే బోల్డంత గౌరవం, భక్తి. ఇదిగో ఈ చూరు నుంచి ఎండవేళ సూర్యుడు, వెన్నెలవేళ జాబిల్లి, అప్పుడప్పుడు వానదేవుడు ప్రత్యక్షమయ్యేవారు. ఇది మా అమ్మ గది. కుడివైపు ఇదిగో సరిగ్గా చూడు, మా అమ్మ చిన్నప్పటి ఫోటో. ఇదే హాలు, చూసావా? ఇక్కడ నుండి సముద్రం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. ఇటు చూడు, ఇంటికి సముద్రానికి ప్రహరీ గోడ మాత్రమే అడ్డుంది కదా. ప్రైవేటు మాస్టర్ని తప్పించుకోవడానికి ఈ గోడ ఎక్కి దూకేసేదాన్ని. ఆ బావి దగ్గర తేలేదాన్ని. అక్కడి నుండి బీచ్కు ఒకటే పరుగు. ఆ నీళ్లలో ఆటలు, జాలరి వాళ్లతో పడవ ప్రయాణం. ఇదిగో ఇదే దేవుడి గది. ఆ మూల పాలవెల్లి. ఈ మూల బీరువాలో మట్టి హుండీ ఉంటే దానిలో డబ్బులు దాచేదాన్ని. అదే నా కిడ్డీ బ్యాంక్. ఇదిగో ఇదే వంటగది, అదేమో బాత్రూమ్ అంటూ ఉద్వేగంగా చెబుతున్న ఆమె ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది.
పెచ్చులు ఊడిపోయిన స్తంభాన్ని చూస్తూ, నాకు ఏడో ఎక్కం ఎంత చదివినా అప్పచెప్పటం వచ్చేది కాదు. తాతగారికి కోపం వచ్చి ఇక్కడే ఈ స్తంభానికి తాడేసి కట్టేశారు. ఎక్కం అప్పచెప్తేనే తాడు విప్పుతానన్నారు. అయినా నాకు ఎక్కం రాలేదు. భయపెడితే మాత్రం రాని చదువు వస్తుందా అంది ఆమె. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు అక్కడి నుండి కచేరీ గది పక్కనున్న భాగం వైపు పరిగెత్తింది ఆమె. ఇదే నా ఆటగది. ఈ దూలానికే ఊయలలు కట్టి బొమ్మ పాపల్ని ఊపేదాన్ని అంటూ ఆనందోద్వేగాలు పోటీ పడుతూ వివరిస్తోంది ఆవిడ. రాజు ఆమె వైపు భయం భయంగా చూస్తున్నాడు. ఎంతటి ఉద్వేగం! ఆటగది అనడంలోనే తెలుస్తుంది ఆమె ఉద్వేగపు హోరు. ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ భీమ్లీ? పెళ్ళయ్యాక ఎక్కడికైనా వెళదామంటే భీమ్లీ అందామె. ఇల్లంతా హడావిడిగా తిరుగుతున్న ఆమెను చూసి ఇక వెళదామా అన్నాడు అతను. ఆ మాటలకి లోతైన ధ్యానంలోంచి వెలుపలికి వస్తున్నట్టుగా అతని వైపు చూసింది. చుట్టూ చూసింది. తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ చూసింది. నిశ్చేష్టురాలై చూస్తోందామె. అతను కూడా ఆ ఇంటినే చూస్తున్నాడు. పురాతనమైన బిళ్ల పెంకుటిల్లు ఓవైపు పూర్తిగా కూలిపోయింది. మరోవైపు సగం ఒరిగిపోయింది. ఆమె అచేతనంగా చూస్తూ నిలబడింది. బాల్యస్మృతుల దివ్యకాంతుల సౌధం ఇదేమిటి ఇలా శిథిల శకలాలతో కనిపిస్తోంది? ఈ ఇంటికి కొత్తదో పాతదో ఏదో ఒక రూపం ఉండి తలుపులుండి మనుషులుంటే ఆమె ఎలా రియాక్ట్ అయ్యేదో కానీ అసలక్కడ ద్వారబంధాలు, గోడలు, తలుపులు కాదు, ఇల్లే లేదు. ఉన్నదంతా కూలిపోయిన గోడలు, ముక్కలైపోయిన పెంకులు, ఇల్లు కుప్పకూలిపోయిందనే లేకుండా మస్తిష్కంలో ముద్రించుకుపోయిన ఆ ఇంటి ఆనవాళ్లు, జ్ఞాపకాలు, అనుభవాలు సజీవంగా గుండెల్లో కదులుతుంటే ఆ ఇంట్లో అంగుళం అంగుళంలో ఏముండేవో అవి ఇప్పుడు అక్కడున్నట్టే, అక్కడ కనిపిస్తున్నట్టే వివరిస్తున్న ఆమెని ఆందోళనగా చూస్తున్నాడు అతను. నూతిని ఆనుకుని ఉన్న ఇంట్లో ఇద్దరు స్త్రీలు వీళ్ళిద్దరినీ వింతగా చూస్తున్నారు. వసుధని మనుషుల్లోకి తీసుకురావాలని. వాళ్ళెవరు అడిగాడు అతను. వసుధ మెల్లగా తల తిప్పి అతను చూస్తున్న వైపు చూసి మెల్లగా అటువైపు నడిచి, ఇది పూజారి గారి ఇల్లు కదండి అని అడిగింది ఆమె. అవునమ్మా అంది ఆవిడ. పూజారి గారు లేరా అండి అంది. తగరపువలస పని మీద వెళ్ళారు. మీరెవరు? పోస్ట్ మాస్టర్ గారు ఉండేవారుగా ఈ ఇంట్లో, గుర్తున్నారా? ఆయన మనవరాలండి అంది. అంటే ఇందు కూతురువే? అవునండి. ఈ ఇల్లు ఇలా అయిపోయిందేమిటండి? ఆ ఇంటిని కొనుక్కున్న వాళ్ళ అబ్బాయికి వ్యాపారంలో బాగా కలిసొచ్చిందట. విశాఖలో ఇల్లు కట్టుకున్నారు. అక్కడైతే అన్ని సరదాలు, హంగులు, దర్జాలు, సుఖాలుంటాయని అంతా విశాఖ వెళ్ళిపోయారు. ఆలనా పాలనా లేక ఈ ఇల్లు ఇలా అయిపోయింది అంటూ పూజారి గారి శ్రీమతి చెప్పింది. ఆ మాటలు వింటుంటే వసుధ గుండెల్లో బాధ సుడులు తిరిగింది. పాతింటిపై ఎంత నిర్లక్ష్యమో.
అలా అనుకోవడానికి వీల్లేదు కదా. కొనుక్కున్న వాళ్ళకి ఇంటితో ఏ విధమైన అనుబంధం ఉండకపోవచ్చు. అప్పట్లో తక్కువ ధరకి వచ్చిందని కొనుక్కొని ఉండొచ్చు. ఎక్కువ ధర వచ్చాక అమ్ముకోవచ్చు. లేక కొన్నాళ్ళు పోయాక మరో ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళు బాధపడడానికో ఈ ఇంటిని లక్ష్య పెట్టడానికో వాళ్ళకి ఈ ఇల్లు ఇచ్చిన జ్ఞాపకాలు లేవేమో. ఎందుకొచ్చాను ఇక్కడికి? నిండైన ఆ ఇల్లు అలాగే గుండెల్లో సజీవంగా ఉండేది కదా అనుకుంటూ వెళదామా అంది వసుధ. అతని మనసు విలవిల్లాడింది. వసుధ ఆడిపాడిన ఇల్లు, చిన్నప్పుడు తిరిగిన ఇల్లు, పసితనపు మైమరపు రాగాలు పల్లవించిన చోటు ఇది. సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత పొలం వినడానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో. అవి అలా చివరి వరకు మిగిలితే ఇంకెంత బాగుంటుందో కదా. పొట్ట చేత పట్టుకుని దేశమేమిటి, ప్రపంచమంతా తిరిగే మానవులకి కొన్నాళ్ళకి సొంత దేశం కూడా ఉండదేమో. ఏమో ఎవరికి తెలుసు. ఈ ఇల్లు అమ్ముతానని ఏమైనా అన్నారండి అని అడిగాడు అతను. అమ్మేస్తారట బాబు, ఉండండి అడ్రస్ ఇస్తాను అంటూ లోపలికి వెళ్ళింది పూజారి శ్రీమతి. ఎందుకు అంది వసుధ. కొందాం. ఎందుకు? నీకు ఇష్టం కదా అన్నాడు అతను. ఆమె మనసు ఉప్పొంగిన సముద్రమైంది. తన ఇష్టంపై రాజుకు ఉన్న ప్రేమ చూసి, మన దగ్గర డబ్బు లేవు కదా అంది దిగులుగా. విశాఖలో ఇల్లు అమ్మేద్దాం. విశాఖ భీమిలి రోడ్లోదా అంది అనుమానంగా. అదేమిటి, వద్దొద్దు, అది నీకిష్టం కదా అంది వసుధ. ఇష్టమే తప్ప జ్ఞాపకాలు అనుభూతులు లేవు కదా, వద్దనుకు, డబ్బుకు కాస్త కష్టమైనా ఈ ఇల్లు తప్పక కొందాం అన్నాడు రాజు. పూజారి శ్రీమతి ఇచ్చిన అడ్రస్ కాగితాన్ని విప్పి చూడనైనా చూడకుండా గుప్పిట్లో బిగించి స్కూటర్ ఎక్కింది వసుధ. నేలను చదును చేసి కొత్త పునాదులేసి కొత్త గోడలు లేపి పెంకుటిల్లో మూడంతస్తుల మేడో కట్టొచ్చు. కానీ అది ఆనాటి ఇల్లు అవ్వదు కదా. ఆనాటి బాల్యస్మృతుల ఆనవాళ్ళు దొరకని ఆ ఇల్లు ఎందుకు? ఆమె గుప్పిలి విప్పింది. చిరునామా కాగితం ఎటో ఎగిరిపోయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు కుప్పిలి పద్మగారు రాసిన ఆడిపాడిన ఇల్లు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.